శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్న ఏకవాక్య రూపమైనటువంటి గ్రంథమును కొన్ని భాగాలుగా విభాగించుకొని చెప్పుకుంటూ ఉన్నాము. రెండవ భాగము శ్రీ ముఖ్యప్రాణావతారభూతానాం అనేంతవరకు చెప్పుకోవటం జరిగింది.
ఈరోజు మూడవ భాగము. ఆ భాగము పంక్తి ఇలా ఉన్నది. అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్ కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవతు నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవతు హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం. పదచ్ఛేదము. అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవతు నిధాయ తథా అశేషదేవతా ప్రార్థనాం హారవతు హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. ఇది మూడవ భాగం. ఇప్పుడు ప్రతిపదార్థాన్ని చూద్దాం. అజ్ఞ అంటే జ్ఞానరహితులు, జ్ఞానము లేనటువంటి వారు. జ్ఞానార్థి జ్ఞానమును పొందాలి అనేటటువంటి ఉత్సాహము కలిగినటువంటి వారు. జ్ఞానయోగ్య జ్ఞానమునకు అర్హులు అంటే జ్ఞానాన్ని పొందడానికి అర్హులు. భగవత్ కృపాపాత్రభూత భగవంతుని కృపకు పాత్రులైనటువంటి వారు. సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత సజ్జనులపైన అంటే ముక్తియోగ్య జీవులపైన దయ చూపేటటువంటి స్వభావము కలిగినటువంటి బ్రహ్మరుద్రాది దేవతల చేత ప్రార్థితుడై ఎవరు? భగవంతుడు. ఆ భగవంతుడు చేసినటువంటి ఆజ్ఞను భగవదాజ్ఞాం అంటే బ్రహ్మరుద్రాది దేవతల చేత ప్రార్థితుడైనటువంటి భగవంతుని ఆజ్ఞను, శ్రీహరి యొక్క ఆజ్ఞను శిరసి తన తలయందు శిరస్సునందు పరమాదరేణ అత్యంత భక్తిపూర్వకంగా అనర్ఘ్య శిరోరత్నవతు అమూల్యమైనటువంటి శిరస్సునందు ధరించేటటువంటి శిరోరత్నము వలె నిధాయ ధరించి తథా మరియు అశేషదేవతా ప్రార్థన సమస్త దేవతల యొక్క ప్రార్థనను హారవతు ఒక దండవలే హృది వక్షస్థలమునందు నిధాయ ధరించి సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయ తమవారైనటువంటి సకల సజ్జనులను అనుగ్రహించాలి అనేటటువంటి ఇచ్ఛ చేత, కోరిక చేత కర్మభూమి అయినటువంటి భరతఖండమునందు అవతీర్ణానాం అవతారము చేసినటువంటి శ్రీ ముఖ్యప్రాణుల అంటే మధ్వాచార్యుల, అంటే వాయుదేవుల వారే మధ్వాచార్యులుగా అవతరించారు. అటువంటి ముఖ్యప్రాణుల మధ్వాచార్యుల ఇక ముందు ఆ వాక్యము అన్వయిస్తుంది. ఇక తాత్పర్యము, జ్ఞానము లేనటువంటి వారు, జ్ఞానమునకు ప్రయత్నిస్తూ ఉన్నటువంటి జ్ఞానయోగ్యులు, జ్ఞానాన్ని పొందడానికి యోగ్యులైనటువంటి వారు, భగవంతుని కృపకు పాత్రులైనటువంటి వారు, వీళ్ళు అందరూ ముక్తియోగ్య జీవులు, సుజీవులు, వీళ్ళు సాత్వికులు. ఇటువంటి వారిపైన కరుణ కలిగినటువంటి, కృప కలిగినటువంటి బ్రహ్మాది దేవతలు. అంటే ముక్తియోగ్య జీవులు ఎవరైతే అజ్ఞానులు ఉన్నారో, వారు జ్ఞానము కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో, సుజీవులైనటువంటి వారు భగవంతుని జ్ఞానము కొరకు ప్రయత్నించేటటువంటి వారు, భగవంతుని కృపకు పాత్రులైనటువంటి వారు, వీళ్ళందరూ సుజీవులు, సాత్వికులు, ముక్తియోగ్య జీవులు. వీరిపై కరుణ కలిగి ఉంటారు బ్రహ్మాది సమస్త దేవతలు. అటువంటి దేవతలు ఏమయ్యా చేశారు అని అంటే, ఈ సజ్జనులందరూ కూడా జ్ఞానసూర్యుడు, జ్ఞానభాస్కరుడు అస్తమించి అజ్ఞానాంధకారము, అజ్ఞానం అనేటటువంటి అంధకారము వ్యాపించినప్పుడు సజ్జనులందరూ వ్యాకుల చిత్తులయ్యారట. అంటే మనస్సుకు బాధను కలిగి ఉన్నారు. అంటే జగత్తునందు జ్ఞానం అనేటటువంటిది నశించిపోయింది, సరి అయినటువంటి జ్ఞానము, అజ్ఞానము పెచ్చి మీరిపోయింది, అజ్ఞానము అన్ని చోట్ల ఆవరించింది. అప్పుడు ఈ ముక్తియోగ్యులైనటువంటి సజ్జనులు చాలా బాధపడుతూ ఉన్నారు. మాకు ఎవరయ్యా సరి అయినటువంటి జ్ఞాన భాస్కరుణ్ణి, జ్ఞాన సూర్యుణ్ణి, జ్ఞాన దీపాన్ని ప్రదర్శించేటటువంటి వారు, వెలిగించేటటువంటి వారు ఎవరు అని వ్యాకుల చిత్తులైనప్పుడు బ్రహ్మాది దేవతలు ఈ సజ్జనుల పరంగా సజ్జనులను ఉద్ధరించాలి అని వారి మీద కృపతో వారి పరంగా అటువంటి సజ్జనులకు జ్ఞానోదయము అయ్యేటటువంటి మార్గాన్ని అనుగ్రహించాలి అని సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి ఈ దేవతలందరూ ప్రార్థించారు. అప్పుడు దేవతల చేత ప్రార్థింపబడినటువంటి శ్రీహరి, ప్రార్థితుడైనటువంటి శ్రీహరి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ఈ భూమి మీద అవతరించమని ఆజ్ఞాపించారు. అంటే భగవంతుని ఆజ్ఞ వాయుదేవుల వారికి అయినది. బ్రహ్మ రుద్రాది దేవతల చేత ప్రార్థితుడైనటువంటి శ్రీహరి సజ్జనులను ఉద్ధరించటానికి వాయుదేవుల వారిని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, నీవు భూమి యందు, భరత భూమి యందు అవతరించమని. అదే సమయంలో రుద్రాది దేవతలందరూ కూడా జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ప్రార్థిస్తూ ఉన్నారట, హే వాయుదేవ, సజ్జనులను ఉద్ధరించు. ఎలాగా? వారికి సరి అయినటువంటి జ్ఞానదానము చేసి వారిని ఉద్ధరించమని రుద్రాది దేవతలు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ప్రార్థించారు. ఇక్కడ రెండు, ఒకటి బ్రహ్మరుద్రాదుల బ్రహ్మాది దేవతల చేత ప్రార్థితుడై శ్రీహరి వాయుదేవుల వారిని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు, కర్మభూమి అయినటువంటి భారత భూమి యందు అవతరించి సజ్జనులకు సరి అయినటువంటి జ్ఞానదానము చేసి వారిని ఉద్ధరించమని. ఒకటి భగవంతుని ఆజ్ఞ. ఇంకొకటి వాయుదేవుల కంటే తక్కువ తారతమ్యంలో తక్కువైనటువంటి దేవతలందరూ సజ్జనుల పరంగా సజ్జనులను ఉద్ధరించటానికి, వారికి జ్ఞానదానం చెయ్యటానికి కర్మభూమి అయినటువంటి భారత భూమి యందు అవతరించమని దేవతలు ప్రార్థిస్తూ ఉన్నారు. ఒకటి దేవతల ప్రార్థన, ఒకటి భగవంతుని ఆజ్ఞ. అప్పుడు వాయుదేవుల వారు ఏం చేశారయ్యా అంటే భగవంతుని ఆజ్ఞను శిరసావహించారు. ఎలాగా? శిరస్సునందు ధరించటానికి అమూల్యమైనటువంటి రత్నమును ఉంచుకుంటారు. అంటే అనర్ఘ్యమైనటువంటి అమూల్యమైనటువంటి రత్నాన్ని శిరో అలంకారంగా శిరస్సునందు అలంకరించుకుంటారు. ఆ విధంగా భగవంతుని ఆజ్ఞను అనర్ఘ్యమైనటువంటి అమూల్యమైనటువంటి శిరోరత్నము వలె భగవంతుని ఆజ్ఞను శిరసావహించి శిరసా ధరించి దేవతల ప్రార్థనను ముత్యాల దండవలే కంఠమునందు ధరించి అది తమ వక్షస్థలము మీద నిలబడేటట్లుగా దేవతల ప్రార్థనను ముత్యాల దండగా కంఠమునందు ధరించి ఆ ముత్యాల దండ వారి వక్షస్థలమునందు ధరించారట. దేవతల ప్రార్థనను ఈ విధంగా ముత్యాల దండవలే ధరించారు. భగవంతుని ఆజ్ఞను శిరసావహించారు. అనర్ఘ శిరోరత్నము వలె శిరస్సునందు ధరించారు. ఎందుకు? స్వభక్తులైనటువంటి హరిసర్వోత్తమ వాయుజీవోత్తమ అనేటటువంటి సరి అయినటువంటి జ్ఞానాన్ని ముక్తియోగ్య జీవులకు ఇవ్వడానికి, ఇచ్చి వారిని ఉద్ధరించటానికి కర్మభూమి అయినటువంటి పవిత్రమైనటువంటి భరతఖండమునందు వాయుదేవుల వారు శ్రీమద్ ఆనంద తీర్థులుగా అవతరించారు అని తాత్పర్యం. ఇక్కడ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి యొక్క వైశిష్ట్యాన్ని, గొప్పదనాన్ని వారు ఈ కలియుగమునందు భూమిపైన, అందులోనూ మన భరతఖండమునందు సజ్జనులను ఉద్ధరించటానికి అవతరించిన విషయాన్ని రాఘవేంద్ర గురుసార్వభౌముల వారు ఈ పంక్తులయందు సుందరంగా వివరించారు. ఇక ఈ పంక్తి యందున్నటువంటి విశేషమైనటువంటి ప్రమేయముల వివరణను రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.